నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం కర్రివానిరేవు గ్రామంలో ఇటీవల పోలీస్ శాఖలో ఏఎస్ఐగా పదవీ విరమణ చేసిన వాకపల్లి మురహరిరావు కనక మహాలక్ష్మి దంపతులకు ఘనంగా కుటుంబ సభ్యులు ఆత్మీయ సత్కారం చేశారు. కన్న తల్లిదండ్రులు పుట్టిన ఊరుపై మమకారాన్ని పెంచుకున్న మురహరి స్వగ్రామం వచ్చి ఆత్మీయ సత్కారాన్ని స్వీకరించారు. విశాఖపట్నంలో ఇరవై ఆరు పోలీస్ స్టేషన్లో ఆయన విధులు నిర్వహించినట్లు తెలియజేశారు. చివరిగా మధురవాడ స్టేషన్ పదవి విరమణ చేయడం జరిగింది అన్నారు.
ఎవరో ఒకరు ఇక్కడ చెప్తూనే ఉంటారు. ఏమని చెప్తారంటే, ఈ వాకపల్లి బాబు గారి కుటుంబం చాలా పెద్ద కుటుంబం, వీళ్ళందరూ మంచి ఉద్యోగాలు సంపాదించారు, కష్టపడి సంపాదించారు. అలాగే ఈ గ్రామంలో ఏదైనా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా వాళ్ళ ముందుంటారు. అలాగే వాళ్ళు ఉద్యోగాలు సంపాదించారు. వాళ్ళ తమ్ముడు శ్రీహరి గారు కానీ, ఇంకొక మురారి గారు కానీ ఉద్యోగాలు సంపాదించారు. బాగుపడ్డాం, మనం బాగుపడ్డాం అనే ఉద్దేశం కాకుండా, ఇక్కడ మా అన్నయ్య పిల్లలు ఉన్నారు, లేదా మా అన్నయ్యలు ఉన్నారు, మేము రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి కొంత ఆర్థిక సహాయం చేస్తున్నారు అంటే మరి ఇంతకైనటువంటి మంచి కుటుంబం మరి నాకు తెలుసుండి అతి తక్కువ కుటుంబాలు ఉంటాయి. మరి ఈ సందర్భంగా ఆయన మురహరిరావు గారిని నేను అభినందిస్తున్నాను.
ఇంట్లో వాళ్ళ కుటుంబంలో నేను ఒక సభ్యుడిగా చూసేది ఆవిడ. ఆవిడ ఈ యొక్క ఏదో పరాయి వ్యక్తి లేకపోతే ఫ్రెండ్ అనో కాకుండా వాళ్ళ ఇంట్లో ఒక మనిషిని ఎప్పుడు వెళ్ళినా సరే ఆ స్వతంత్రం ఉండేది ఆ ఇంట్లో. ఆవిడ ఎంతో సరదాగా మా అందరికీ వండి పెట్టడం, ఎన్ని రోజులున్నా సరే ఆవిడ ఇబ్బంది పడకుండా మమ్మల్ని చూడడం అనేది ఆ రోజుల్లో జరిగింది. తర్వాత నేను చదువుకునే లా చదువుకునే రోజుల్లో కూడా వీడు పోలీసు ఉద్యోగం చేసేవాడు వైజాగ్లో. నాకు పొలం పొలం నాకు సాయం చేసేవాడు. వంద యాభై నా యొక్క ఏదైనా బస్ పాస్ కావాలంటే డబ్బులు ఇచ్చేవాడు. ఆ విధంగా నాకు కొద్ది గొప్ప సహాయపడిన వ్యక్తి నా మురహరి. అయితే ఆ అనుబంధం మాకు ఈ లక్ష్మి గారు వీడు ఇద్దరు కూడా నన్ను ఎంతో బాగా చూసుకున్నారు. వైజాగ్లో ఉన్న రోజులు కూడా వాళ్ళ ఇంట్లోనే నేను ఎక్కువ రోజులు ఉన్నాను. ఆ మాకు రూమ్ ఉండేది, హాస్టల్ ఉండేది. అయినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఎప్పుడు టైం దొరికితే వెళ్ళేవాడిని. ఆవిడ కూడా మమ్మల్ని అలాగే ఆదరించారు. ఈ దంపతులు ఇద్దరు కూడా మాకు ఒక సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా మేము కలిసిమెలిసి ఉన్నటువంటి పరిస్థితి ఉంది.